అభి, ఝాన్సీ, కన్నతల్లి వీళ్ళ ముగ్గురు కూడా బాబీ కోసం వెతుకుతూ ఉంటారు. ఇంతలో ఝాన్సీ కన్నతల్లితో ఇలా అంటూ ఉంటుంది, ఏంటి కన్నతల్లి, బాబీ గురించి నెతికి నెతికి నాకు తల బద్దలైపోతుంది. ఆ రోషిని బాబీని ఎక్కడికి తీసుకువెళ్ళిందో ఏంటో, నువ్వు అర్జెంటుగా వెళ్ళి కాఫీ తీసుకురా, నా నెత్తి బద్దలైపోతుంది అని చెప్పి అంటుంది. అది విని స్వర అయితే తనకు చాలా కోపం వచ్చి ఒక్కసారిగా ఝాన్సీ చంప పగలగొడుతుంది. దాంతో అక్కడ ఉన్న అభి, ఝాన్సీ వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఝాన్సీ ఇలా అంటూ ఉంటుంది, ఏ ఏంటే నిన్ను కాఫీ తీసుకురమ్మంటే నన్ను కొడతావా, అసలు ఆఫ్టర్ ఆల్ ఒక పని మనిషివి నువ్వు, నా చెంప పగలగొట్టడం ఏంటి నిన్ను అంటూ మళ్ళీ చెయ్యెత్తుతుంది. చెయ్యి ఎత్తగానే అక్కడ ఉన్న స్వర అయితే ఝాన్సీ చేయి పట్టుకొని, ఆగవే, అసలు నేను పని మనిషిని కాదే, నీ పని పట్టడానికి వచ్చిన మనిషినే స్వరనే అని చెప్పి అంటుంది. అది విని అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక కన్న తల్లియే అసలైన స్వర అని నిజం చెప్పగానే ఝాన్సీ, అభి వాళ్ళిద్దరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇంతలో ఆ మాట వినగానే అక్కడ ఉన్న అభి అయితే, ఏంటి స్వర నిజంగా కన్న తల్లి రూపంలో వచ్చి ఇక్కడ ఉంటుందా అని చెప్పి తనైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక అక్కడ ఉన్న స్వర మాత్రం, నీ పని పడతానే, నీ పని పట్టడానికే వచ్చాను, కానీ నా కొడుకుని ఇలా మాయం చేస్తావని అస్సలు అనుకోలేదని చెప్పి అంటుంది. ఇక అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతాడు. ఇక కన్నతల్లి నిజ స్వరూపం తెలుసుకొని అభి, ఝాన్సీ వాళ్ళిద్దరూ ఏం చేయనున్నారు? If you like this video please subscribe our channel.